అది నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
నీ ఛానల్ నీ ఛానల్ నీ ఛానల్ నా ఛానల్ మాట్లాడమ్మాయి.
ఇద్దరు ఎవరో ఒకరు మాట్లాడండి.
హాయ్.
స్టార్ట్.
చేసి ఆగలే పావు ఒకటైంది. మా మా ఇంట్లో అన్ని నిజాయితీ నిజాలే ఉంటాయి, అబద్ధాలు ఏముండవు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటున్నాం.
మీరు అనుతున్నారా?
మీరు తిన్నారా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ ఎన్ని ఐటమ్స్ చేసిందో శ్రీకళ వదిన అయితే. ఇక్కడ ఐదు ఆరు ఐటమ్స్ అయితే చేసింది. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్.
మీరు తింటున్నారా ఫ్రెండ్స్?
మీరు తింటున్నారా ఫ్రెండ్స్?
తినండి ఫ్రెండ్స్.
అన్నయ్య చూడు ఎట్లా కామెడీ చేస్తుండో.
కామెడీ అనుకుంటా కొంతమంది దీన్ని ఓవర్ అనుకుంటారు చాలా మంది.
ఆ లేదు, మంచినే ఉంది.
ఏంటది?
పచ్చడ,
పచ్చడా?
మంచిగా కలిసింది.
చింతకాయ పచ్చడి బాగుంది.
ఫ్రెండ్స్ ఏం లేదు, సరదాగా ఉన్నాం. అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉంటాం మన లైఫ్ అది. దీనమ్మ జీవితం. మా సలీమా వచ్చింది, పాపం చాలా కష్టపడుతూ ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మొదలుపెట్టింది. ఈ మధ్యనే కొబ్బరికాయ కొట్టింది, శంకుస్థాపన కూడా చేసింది. దానికి మేము పోయినాం. చాలా సంతోషం. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఆమె కూడా యూట్యూబ్ మొదలుపెట్టి ఇక్కడ నుంచి మంచి మంచి కంటెంట్ల కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, ప్రతి వీడియోని చూడాలి. తప్పులు ఏమున్నాయో ఆ వీడియోలో తప్పులు ఏమున్నాయో కూడా కామెంట్ పెట్టాలి. పెడితే అప్పుడు ఆమె సర్దిద్దుకొని మంచి వీడియో చేయడం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? పాపం ఎవరైనా సరే ఒకటో క్లాస్ కాడ నుంచి చదవాలి. ఎన్ని కోట్లు లెక్క పట్టాలన్నా రూపాయి కాడ నుంచి లెక్క పట్టాలి. యూట్యూబ్లో వందల వేల మిలియన్ సబ్స్క్రైబర్ కావాలంటే ఫస్ట్ రావాల్సింది ఒక సబ్స్క్రైబర్ కానుంటే. కాబట్టి ఫస్ట్ మొదలుపెట్టింది. మరి మీరే అన్నిటికీ దిక్కు, దైవం, ధైర్యం అన్నీ. ఎందుకంటే ప్రతి మీరు ఈ రోజున ఇంత ఎంతమందిలో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే, సపోర్ట్ చేస్తే పెద్ద పెద్ద వాళ్ళు సినిమా స్టార్లు, హీరోలు అయ్యి ఏదో రాజ్యాలు వెళ్తున్నారు. మరి మా లాంటి వాళ్ళు చేయరా? వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye, thank you,
మీకోసం చూస్తుంది, ఎదురు చూస్తుంది. లైక్ చేయండి.
bye.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని,
కడి
ఛానల్ పేరు చెప్పండి. ఛానల్ అంట.
Saleema agriculture.
Saleema agriculture, Saleema agricultural YouTube channel. Please subscribe, like, share, bell icon.
లేదా?
కట్టు.